జై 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 హనుమాన్, అంజని తండ్రి ఆప్తుడా రామదూతుడా. జై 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 హనుమాన్, బజరంగ్ బలి నీ బలం.
హాయ్ ఫ్రెండ్స్, మనం జగిత్యాల జిల్లాలో ఉన్న బత్కేపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ భక్తాంజనేయ స్వామి దేవాలయం ఉంది. చాలా పవిత్రమైన దేవాలయం, చాలా విశిష్ట గల దేవాలయం ఇది. ఇక్కడ ప్రతి మంగళవారం రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ ఆంజనేయ స్వామి దర్శించుకోవడం కోసం చాలామంది ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా విశిష్టంగా దేవుడు. అదేవిధంగా ఇక్కడ స్వామివారిని మొక్కిన వెంటనే కొంగు బంగారంలా కోరికలు తీర్చే దేవుడిగా వెళ్ళడం జరిగింది. మనం ఒకసారి లుక్ ఇద్దాం రండి ఫ్రెండ్స్.
జై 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 హనుమాన్, అంజని తండ్రి ఆప్తుడా రామదూతుడా. జై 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 హనుమాన్, బజరంగ్ బలి నీ బలం నాదా. గాలి వేగమే నీవు స్వామి, మృదంగమోగే పల్లె కాడ మారుతిగాదే వినబడదా. అడవిలో ఉన్న ఊరే ఉన్న అన్నయ్య రాముని రక్షించేవాడా. విరట్ రూపమే చూసెద నీలో, విరిగిన కొండలు లేవదవాలో. పావనమైన పేరుని జపిస్తే పాపం దూరమైపోయెదయ్యా. జై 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 హనుమాన్, బజరంగ్ బలి నీ బలం నాదా. జై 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 హనుమాన్, బజరంగ్ బలి నీ బలం నాదా. సంజీవని తేవగ వచ్చినవాడా, సత్పథం చూపే గొప్ప గురువా.
తల్లి అంజని ఆశీర్వాదం నీ లోపల ఉన్నది దీపములా. శత్రువుల నడుమ నేను నిల్వగా నీ నామమే నాకు రక్షగా, ఓంకారమే ఊపిరయ్యా. ఓం జనేయాని దాసుడిని. జై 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 హనుమాన్, బజరంగ బలే బలున్నా. జై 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 హనుమాన్, బజరంగ బలి నీ బలం నాదా. జై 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 జై. హృదయంలో నిలిచే ఆయుధమయ్యా, హర హర హనుమా, జై హనుమాను. జై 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 హనుమా, బజరంగ్ బలి నీ బలం నాదా. జై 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 హనుమా, బజరంగ్ బలి నీ బలం నాదా.